ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు గుడ్ న్యూస్, వరుసగా 2 రోజులు సెలవులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం అనేది మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం. మీకు లేట్ చేయకుండా మనకు వివరాలకు అయితే వెళ్ళిపోదాం. మధ్యకాలంలో విద్యార్థులకు వరుసగా సెలవులు అయితే వస్తున్నాయండి. భారీ వర్షాల కారణంగా విద్యాశాఖ సెలవులు చేస్తుంది సంగతి. కొన్ని రోజులలో రాష్ట్రాల్లో అయితే వరుసగా వారం రోజులు కూడా హాలిడేస్ అయితే ప్రకటించాయి. అయితే ఈ క్రమంలో తెలంగాణ విద్యార్థులకు ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తెలియజేసింది అనమాట. ఇందులో ప్రధానంగా రేపు, ఎల్లుండి అనగా జూలై 27, 28 తేదీలో 2 రోజులు అయితే సెలవులు ఉన్నాయి. వరుసగా హాలిడేస్ రావడంతో విద్యార్థులు సంతోషంగా ఉన్నారు. పైగా ఈ 3 రోజులు జోరు వానలు ఉండడంతో స్కూల్లోకి వెళ్ళే ఇబ్బంది పడాల్సి ఏదైతే వస్తుంది కాబట్టి ఆ సమయంలో ఇలాంటి క్రమంలో సెలవు రావడం పట్ల విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారనమాట. ఇంకొక 2 రోజులు సెలవులు ఎందుకు ఇస్తున్నారు అనేది జూలై 27, 28, 29, 30.